తెల్ల సింహం, white line, ఒక అరుదైన మరియు అత్యంత ప్రత్యేకమైన జంతువు. ఇది సింహాల జాతికి చెందినదే కానీ దీని శరీరంపై తెల్లని రంగు ఉండటం వల్ల ఇది ప్రత్యేకంగా గుర్తింపు పొందింది. దీని గురించి ముఖ్యమైన విషయాలు ఇవే. తెల్ల సింహం యొక్క విశేషాలు. తెల్ల సింహాలు జన్యుపరమైన లోపం వల్ల పుడతాయి. అల్బినిజం అనేది జన్మతోనే వచ్చే ఒక జన్యుపరమైన లోపం. దీనివల్ల శరీరంలో మెలానిన్ అనే వర్ణద్రవ్యం తక్కువగా ఉత్పత్తి అవడం వల్ల తెల్ల పులులు పుడతాయి. కళ్లకు నీలం లేదా బంగారు రంగు ఉండొచ్చు. ఇవి ప్రధానంగా దక్షిణాఫ్రికాలోని టింబావటి మరియు క్రూగర్ నేషనల్ పార్క్ ప్రాంతాల్లో కనిపిస్తాయి. మన పెద్ద తిరుపతిలో కూడా తెల్ల పులి ఒకటి ఉంది. ఇప్పుడు కొన్ని జంతు ప్రదర్శనశాలల్లో మరియు ప్రైవేట్ సంరక్షణ కేంద్రాల్లో మాత్రమే ఉంటున్నాయి. ఈ వీడియో చాలా కష్టపడి చేస్తున్నాము, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మా వీడియో ఇంకో 10 మందికి చేరుతుంది. ఇకపోతే తెల్ల సింహాలు కూడా సాధారణ సింహాల్లాగే సమూహంగా జీవిస్తాయి.